సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో డోన్ పట్టణంలో జూలై ముప్పై ముప్పై ఒకటో తేదీలో నిర్వహించే నంద్యాల జిల్లా రెండవ మహాసభలను ప్రతి ఒక్కరూ పాల్గొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని తెలుపుతూ డోన్ పట్టణంలో అన్ని పార్టీలతో ఆత్మీయ సభను ఏర్పాటు చేశారు. అనంతరం సిపిఐ నాయకులు రంగనాయుడు, రామాంజనేయులు మాట్లాడుతూ జూలై ముప్పై ముప్పై ఒకటో తేదీలో డోన్లో నిర్వహించబోయే నంద్యాల జిల్లా మహాసభలకు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు సుంకయ్య, మోటా రాముడు, ఏఐటియుసి నాయకులు అన్వర్ బాషా, అబ్బాస్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సెక్రటరీగా ఉన్న సందర్భంలో జరుగుతూ ఉన్నాయి. మరి మాట్లాడే నాయకులు అన్ని విషయాలన్నీ కూడా కులంకుశంగా చేరవేస్తారు. ఏదేమైనా భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో భారత గడ్డపై వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఈ డోన్ నియోజకవర్గంలో యాభై సంవత్సరాలు ఆవిర్భావం చెంది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మన డోన్కు చెందినటువంటి సిపిఐ జిల్లా సెక్రటరీగా ఉన్నటువంటి రంగనాయుడు గారు ఉన్న సందర్భంలో జిల్లా మహాసభలు మన డోన్ గడ్డ మీద, ఉద్యమాల గడ్డ మీద జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు.
ఉద్యమాల గడ్డ డోన్ గడ్డపై ఎర్రజెండా మహాసభలు జూలై ముప్పై ముప్పై ఒకటి తేదీలు నిర్వహిస్తా ఉన్నారు. ఈ మహాసభలకి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ప్రతిపక్ష అధికార పక్ష పార్టీలతో పాటు టౌన్లో డోన్ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, విద్యా సంస్థల యజమానులు, హాస్పిటల్ యజమానులు అందరూ కూడా సహకరించి ఈ మహాసభలను విజయవంతం చేయాలని, ఈరోజు అణగారిన వర్గాల పేద ప్రజల గొంతుకున్నటువంటి ఎర్రజెండా మహాసభలు విజయవంతం చేయడం కోసం రేపు జూలై ముప్పై ముప్పై ఏడు తేదీ డోన్ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ, రెండో రోజు ప్రతినిధుల మహాసభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభకి పట్టణంలో ఉన్నటువంటి కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా సహకరించి విజయవంతం చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా సమితి పక్షాన హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు పేదవాడు పేదవాడుగానే ఉంటా ఉన్నాడు. అదేవిధంగా ఉద్యోగస్తులు అనేకమైన సమస్యలు ఉన్నాయి, కష్టజీవుల సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి. కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం ఈ రెండు రోజులు జరిగేటువంటి మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం, కార్యాచరణ రూపొందించబోతా ఉన్నాం. కాబట్టి ఎర్ర జెండా మీద ప్రేమ ఉన్నటువంటి అభిమానులు, అదే శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ మహాసభల విజయవంతం కోసం డోన్ పట్టణంలో ఉన్నటువంటి వాడ వాడలా తిరిగి నిధులు సేకరించి ఈ మహాసభల విజయవంతం కోసం కృషి చేస్తాం చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కూడా ఆ విధంగా కృషి చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ మహాసభలో విజయవంతం చేయాలని చెప్పేసి డోన్ పట్టణ ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.